అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రామ్స్లలో, భారీ బహిరంగ సభలలో, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికారిక మీటింగ్స్లలో వాళ్ళొక స్లోగన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ స్లోగన్ ఏంటంటే, ఇగో రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఒక మీటింగ్. ఈ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు ఇగో ఈ పోస్టర్ పెట్టుకున్నాడండి. ఈ పోస్టర్ ఏంటి తెలుసా? Number one Telangana rising. Telangana అట రైజింగ్ అవుతుంది అంటే తెలంగాణ రాష్ట్రం అంటే ఇప్పుడు అభివృద్ధి చెందుతుందట. నెంబర్ వన్ రైజింగ్ అట తెలంగాణ రాష్ట్రం. అభివృద్ధి బాటలో తెలంగాణ రాష్ట్రం నడుస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో తెలంగాణ రాష్ట్రం ఎదుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆయనకు సంబంధించినటువంటి ప్రతి మీటింగ్లో, వాళ్ళ ట్విట్టర్ అకౌంట్స్లలో కానివ్వండి, మంత్రులకు సంబంధించినటువంటి ట్విట్టర్ అకౌంట్లో కానివ్వండి, మంత్రులు ఏదైనా ఓపెనింగ్కి పోయినా లేకపోతే మంత్రులు ఏదైనా అధికారిక కార్యక్రమాలలో కూడా నంబర్ వన్ రైజింగ్ తెలంగాణ అనేటటువంటి ఒక పోస్టర్లను పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రతి దాంట్లో. రేవంత్ రెడ్డి గారి ట్విట్టర్ అకౌంట్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏది ట్విట్టర్ హ్యాండిల్స్ కానివ్వండి, లేకపోతే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైనా సోషల్ మీడియా అకౌంట్లలో కానివ్వండి, number one rising Telangana, Telangana ఇప్పుడు టాప్ అట, మొత్తం తెలంగాణ అంటే ఇప్పుడు అభివృద్ధి చెందుతుందట, అంత ఘోరమైనటువంటి అభివృద్ధి చేస్తున్నాం అనేటటువంటి టైప్లో వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట. అయితే మనం ఈ నెంబర్ వన్ రైజింగ్కి సంబంధించినటువంటి ఒక వీడియో చూడాలి. ఇప్పుడు నిజంగానే తెలంగాణ రాష్ట్రం నంబర్ వన్ రైజింగ్ కదా, తెలంగాణ రాష్ట్రం ఫుల్ అభివృద్ధి చెందుతుంది కదా, మరి నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు వినాలి కదా. ఒకసారి ఈ వీడియో వినండి.
రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు, ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల. అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటను, అప్పు పుట్టట్లేదు, ఎవడు బజార్లో నమ్మడం లేదు. స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము. ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు. వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో, ఉద్యోగ సంఘ నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము. ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఇప్పుడు ఎవరు పరువు తీసుకుంటున్నారు?
రాష్ట్రం ఆర్థికంగా
ఎవరు పరువు తీసుకుంటున్నారు? నంబర్ వన్ రైజింగ్ తెలంగాణ అని బ్యాక్గ్రౌండ్లలో పెడతారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభలలో, మీటింగ్లలోనేమో తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రానికి అప్పు పుడతలేదు, ఆర్థికంగా తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ ఆగమైపోయింది అనేటటువంటి టైప్లో మాట్లాడుతున్నాడు. మరి రైజింగ్ ఏడున్నది ఇంత ఓపెన్గా మాట్లాడుతుంటే? తెలంగాణ ఆగమైపోయింది అన్నప్పుడు, తెలంగాణ రాష్ట్రానికి అప్పు పుడతలేదు, తెలంగాణ రాష్ట్రం ఆగమాగం అయిపోయింది, పరిస్థితి బాగాలేదన్నప్పుడు నంబర్ వన్ రైజింగ్ ఏంది? ఇంకా దివాలా అని పెట్టుకో, తెలంగాణ నంబర్ వన్ దివాలా అని పెట్టుకో, ఇక అయిపోతుంది. ఇంకోటి ఏమంటున్నాడు, తెలంగాణ రాష్ట్ర పరువు మీరు తీయొద్దు, మన కుటుంబం పరువు మనం తీసుకుంటామా, మీరు ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు అంటున్నాడు. మన తెలంగాణ రాష్ట్రం పరువు తీస్తున్నది రేవంత్ రెడ్డి గారే. రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి బాస్, మనందరికీ పెద్దన్న లెక్క, మన తెలంగాణ రాష్ట్రానికి రాజు లెక్క. ముఖ్యమంత్రి అంటే రాజే కదా, పరిపాలించేటటువంటి వ్యక్తి కదా, అందరికంటే పెద్ద మనిషి కదా ముఖ్యమంత్రి. అంత పెద్ద బాసు తెలంగాణ దివాలా తీసింది అంటున్నాడు. అంటే ఇప్పుడు తెలంగాణ దివాలా తీసింది, అప్పు పుడతలేదు, చెప్పులు ఎత్తుకోబోతున్నారని చెప్తుర్రు, నేను పోతే నన్ను దొంగ లెక్క చూస్తున్నాను మాట్లాడితే, తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది అన్నప్పుడు ఎవడైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తాడా తెలంగాణ రాష్ట్రానికి? తెలంగాణ రాష్ట్రానికి ఎవడైనా అప్పియనీకి వస్తాడా ఇంత ఓపెన్గా మాట్లాడితే? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో నంబర్ వన్ రైజింగ్ తెలంగాణ అని చెప్తాడు, తెలంగాణ దివాలా తీసిందని ఆయనే చెప్తాడు. అంటే ఎవరు ఇజ్జత్ తీసుకుంటున్నారు? ఆయన ఇజ్జత్ ఆయనే తీసుకుంటున్నాడు, ఆయన పరువు ఆయనే తీసుకుంటున్నాడు అన్నిట్లో. ఇప్పుడు నంబర్ వన్ రైజింగ్ అంటే ఏంది నన్ను అడిగితే, అంటే నంబర్ వన్ రైజింగ్ అంటే తెలంగాణ అభివృద్ధి చెందుతున్నట్టే కదా. నంబర్ వన్ రైజింగ్ అంటే తెలంగాణ నంబర్ వన్ టాప్లో దూసుకుపోతున్నట్టే కదా. మరి ఏడ దూసుకుపోతుంది? మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలలో దూసుకుపోయిందా? రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పారు కదా, రెండు వేల ఐదు వందల రూపాయలు అటే బాయ్. నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎటుపోయినాయి చెప్పాలి నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో. తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పారు. మరి నెంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో పెన్షన్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు వచ్చిందా? నాలుగు వేల రూపాయలు సారీ వచ్చిందా? మరి నెంబర్ వన్ తెలంగాణ రైజింగ్లో రావాలి కదా పైసలు, ఎటుపోయినాయి? ఆడబాయే. తర్వాత మహిళలకు రెండు వేల ఐదు వందలు అయిపోయినాయి. తులం బంగారం అని చెప్పిరండి, తులం బంగారం తులం బంగారము నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో ఎవరికి వస్తున్నాయి? కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి చెక్కులు ఎవరికి వస్తున్నాయి నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో? తర్వాత నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు అని చెప్పారు. మరి నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఎటు పోయింది నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో? మహిళలకు స్కూటీలు ఇస్తా అని చెప్పారు, స్కూటీలు ఎటు పోయినాయి నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో? మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పారు, నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో మహిళలను కోటీశ్వరులను చేసినారా? మహిళలకు బతుకమ్మ చీరలు ఎటుపోయినాయి నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎటుపోయినాయి నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో? ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీలు, ప్రభుత్వ ఉద్యోగులకు టీఏలు, ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు, ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఎటుపోయినాయి నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో? రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటిదాకా పెన్షన్ వస్తలేదు, బెనిఫిట్స్ కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో ఎటుపోయినాయి అవన్నీ అంటున్నా. ఇవన్నిటికి సమాధానం చెప్పండి. ఇప్పుడు యువ వికాసం ఇస్తారు వీళ్ళు. యువ వికాసము విద్యా భరోసా కార్డు అని చెప్పారు కదా. యువ వికాసము మన లాంటి పోరగాళ్ళకి వీళ్ళు నాలుగు లక్షల రూపాయల లోను, మూడు లక్షల రూపాయల లోను, రెండు లక్షల రూపాయల లోను, లక్ష రూపాయల లోను ఇస్తారు. ఇది ఎవరు? గవర్నమెంట్ ఇస్తున్న పైసలు. ఇప్పుడు నేను ఒక కారు తీసుకున్న, కారు పైన ఈఎంఐ పెట్టుకుంటున్నా అంటే నాకు సిబిల్ కావాలి. సిబిల్ లేకపోతే అడిగాడు, సిబిల్ స్కోర్ లేకపోతే. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఈ యువ వికాసం స్కీమ్లో కూడా సిబిల్ కావాలన్నట్టండి. సిబిల్ మీరు ఉద్యోగాలు ఇయ్యక పోరగాళ్ళందరూ అప్పు పెట్టుకొని ఇవాళ సిబిల్ లేనటువంటి పరిస్థితి. ఐదు రూపాయల భోజనానికి పది రూపాయల భోజనం తినుకుంటా ఇబ్బంది పడుకుంటా ఉద్యోగాలు వస్తే బాగుంటుంది, గవర్నమెంట్ కొలువు ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, ఎప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారని చెప్పి కండ్లకు కాయలు కాసినట్టు ఎదురు చూసి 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 అప్పులు పెట్టుకొని లోన్స్ యాప్లో ఏడబడతాడు లోన్ తీసుకొని సిబిల్ పడగొట్టుకున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో పిల్లలు, చాలామంది విద్యార్థులు. ఈ స్కీమ్కు కూడా సిబిల్ కావాలన్నట. అంటే ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలు కూడా స్కీమ్స్ అంటే సిబిల్ కావాలనేటటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చేదానికి కూడా సిబిల్ కావాలన్నట. యాడికెళ్ళి వస్తుంది సిబిల్? మీ ప్రభుత్వం పైన నమ్మకం లేక, మీ ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇయ్యక, మీ ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి బెనిఫిట్స్ ఇయ్యక చాలామంది ఉద్యోగులు కూడా పది రూపాయల వడ్డీకి ఐదు రూపాయల వడ్డీకి డబ్బులు తీసుకునేటటువంటి పరిస్థితి. ఏడొస్తుంది సిబిల్? ఏడుంటుంది సిబిల్? సిబిల్ కావాలంటే దీనికి కూడా మీ నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో మీరు ఏం చేసిరో చెప్పుర్రి. మీరు నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో రోడ్లు వేయించిరా, కొత్త కొత్త కలెక్టర్ భవనాలు కట్టించిరా, కొత్త గవర్నమెంట్ స్కూళ్ళు కట్టించిరా, కొత్త గవర్నమెంట్ కాలేజీలు కట్టించిరా, కొత్త గవర్నమెంట్ హాస్పిటల్స్ కట్టించిరా, కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కట్టించిరా, కొత్త గవర్నమెంట్ పోలీస్ స్టేషన్లు కట్టించిరా, కొత్త గవర్నమెంట్ ఎంఆర్ఓ ఆఫీసులు కట్టించిరా, కొత్త గవర్నమెంట్ ఎంపీడీఓ ఆఫీసులు కట్టించిరా? ఏం చేసిరు చెప్పుర్రి మీ నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో? మీ నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో రైతు భరోసా పన్నెండు వేల రూపాయల చొప్పున రైతు భరోసా మొత్తం కంప్లీట్ చేసిరా? మీ నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ కంప్లీట్ చేసిరా? మీ నంబర్ వన్ తెలంగాణలో పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు పైసలు ఇచ్చిరా? ఐదు వందల రూపాయల పంట బోనస్ ఇచ్చిరా? మీ నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రా? మీ నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో ఇల్లు లేనటువంటి వాళ్ళకి మేము భూమి ఇస్తాం, ఆ భూమి ఉన్న వాళ్ళకి మేము ఇల్లు ఇస్తామని చెప్పినారు. మరి యాడిచ్చిర్రు? తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల గజాల భూమి ఇస్తా అని చెప్పారు కదా, ఇచ్చిర్రా? మీ నంబర్ వన్ రైజింగ్ తెలంగాణలో మరి ఎన్ని మాట్లాడుకోవాలి మనం, ఎన్ని చెప్పుకోవాలి మనం నంబర్ వన్ రైజింగ్ తెలంగాణ? కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆయన పరువు ఆయనే తీసుకుంటున్నాడు. ఇది ఇది ఎందుకు పెడుతుర్రు ఇది నంబర్ వన్ రైజింగ్ తెలంగాణ అని చెప్పి? అప్పు పుడతలేదు, చెప్పులు ఎత్తుకుపోతురేమో అని చూస్తుర్రు, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయింది అన్నప్పుడు నంబర్ వన్ రైజింగ్ తెలంగాణ ఎందుకు? ఇక్కడేమో ప్రచారం చేసేదేమో అబద్ధం ప్రచారము, రియాలిటీలో ఏమో తెలంగాణ దివాలా తీసింది. ఇప్పుడు ఎవరైనా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నా కదా. ఇప్పుడు మా నాయన ఉన్నాడు, మా నాయన మాకు ఒకవేళ ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను, మా అమ్మ, మా నాన్న, మాకు బాగా అప్పున్నా కూడా మా నాన్న బయటకు వచ్చి మాకు అప్పేం లేదే, మంచిగానే ఉన్నాం, మాకేం ఇబ్బంది ఉంటుంది అని చెప్తాడు తప్ప, ఏ మాకు మస్తు అప్పు అయిపోయింది యాభై లక్షలు అప్పు ఉందంటే ఎవడన్నా మా నాన్నకి అప్పు ఇస్తాడా? మళ్ళా మా నాన్న ఎడికన్నా పోయి పది పది రూపాయలు పదివేలు ఇయ్యరాదు, ఒక రెండు రూపాయలు వాటికంటే ఏ నువ్వే యాభై లక్షలు అప్పు ఉన్నవాట, నీకు పదివేలు ఇస్తాను మళ్ళీ నాకు ఇస్తావా అని చెప్పి చెప్తారు కదా.
మన అప్పును మనం ఎందుకు బయట పెట్టుకుంటాం? మనకి ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని కష్టాలు ఉన్నా కూడా నేను బాగానే ఉన్నా అని చెప్పుకుంటాం మనం. ఎందుకంటే అవతలోడు మనల్ని చులకన చూడొద్దని చెప్పి. ఇప్పుడు ఈయన చెప్పే మాటల వల్ల మనల్ని చులకన చూస్తారు కదా చాలామంది తెలంగాణ రాష్ట్రాన్ని. ఈయన చేసేటటువంటి వ్యాఖ్యల వల్ల ఏ తెలంగాణ దివాలా తీసిందట, తెలంగాణ ఆగమైపోయిందట, నా తెలంగాణలో మనం పోవుడేందా అని అనుకుంటారు కదా. అంటే ఈయన మాట్లాడే మాటలు మన తెలంగాణ రాష్ట్రాన్ని చులకన చూసినట్టే కదా చాలామంది. ఏ ముఖ్యమంత్రి అన్నా మనం చూసిన కాంచెలు పుట్టిన కాంచెల్లి ఒక రాష్ట్రం దివాలా తీసిందని చెప్పినటువంటి వ్యక్తి ఉన్నారా? కానీ మన సారున్నాడు, దివాలా తీసిందని ఈయనే అంటాడు, ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగ జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని ఈయనే అంటాడు, మేము ఏది ప్రజలకు మేము రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి ఈయనే అంటాడు. మళ్ళీ నంబర్ వన్ రైజింగ్ తెలంగాణ అని పోస్టర్లు పెట్టుకుంటాడు. ఇక ఏం చెప్పాలి రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్? ఫస్ట్ ఇమీడియట్లీ ఈ నెంబర్ వన్ రైజింగ్ తీసేయరు. ఇప్పుడు ఇప్పుడు ఇంకా నెంబర్ వన్ రైజింగ్ అని పెడితే ఎవరు నమ్మడు, ఎవరు నమ్మడు. మీరు ఇప్పుడు నంబర్ వన్ రైజింగ్ అన్నప్పుడు ఏం చేయాలా? ఎన్ని అప్పులున్నా ఏదున్నా కూడా కొంచెం వెయిట్ చేయాలి, దాన్ని సార్ట్అవుట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. లోపల లోపల మాట్లాడు. అంత ఓపెన్గా దివాలా తీసింది తెలంగాణ, మా దగ్గర పైసలు లేవంటే ఏందన్నట్టు? మీరు అధికారంలోకి వచ్చింది తెలంగాణ దివాలా తీసిందని చెప్పనీకేనా? మీరు సెట్ రైట్ చేయనీకి కాదా? కేసీఆర్ అనేటోడు తెలంగాణ ఆగం చేసిండు, మీరు ఏం చేయాలో సెట్ చేయాలి. కేసీఆర్ అనేటోడు శాతగాలే దొంగ కేసీఆర్, మీరు ఏం చేయాలో దొరలెక్కు ఉండాలి, సెట్ రైట్ చేయాలి. మీరు మీరు కూడా కేసీఆర్ లెక్కనే చేతులు దులుపుకుంటారా? ఇక్కడ ఉన్నది వేరే, ఇక్కడ రియాలిటీ వేరే. బాధేస్తున్నది. నంబర్ వన్ రైజింగ్ తెలంగాణ ఇంకా రైజ్ కావాలని కోరుకుంటున్నాం, మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. కానీ అబద్ధం ప్రచారం చేసి రియాలిటీలో తెలంగాణ దివాలా తీసిందని చెప్పడం ఎందుకు? రియాలిటీలోనే ఉండండి అంటున్నా, రియాలిటీలోనే ఉండాలి. రాష్ట్రం దివాలా తీసిందని ఎంత ఓపెన్గా చెప్పిర్రో అంతే ఓపెన్గా తెలంగాణ రేజ్ అయితలేదు, తెలంగాణ డౌన్ఫాల్ అవుతుందని చెప్పుర్రి. ఇక్కడ అబద్ధం ప్రచారం చేయడం ఎందుకు మళ్ళా? ఇక్కడ ఏదైతే అబద్ధం ప్రచారం చేసినా గదే ప్రచారం చేయకపోయిర్రు. మనం మంచిగానే ఉన్నాం, మన తెలంగాణ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ సూపర్ అనకపోయిర్రు. ఇప్పుడు తెలంగాణ అద్భుతము, సూపరు, తెలంగాణ మస్తు డెవలప్ అవుతుంది, తెలంగాణకు పెట్టుబడులు పెట్టడానికి చాలామంది వస్తుర్రు అంటే ఇంకా చాలామంది వెయిట్ చేస్తారు. అరే తెలంగాణ డెవలప్ అవుతుందట, తెలంగాణకు వాడు వీడు పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారట, వాడు వీడు కోట్ల రూపాయలు ఇస్తున్నారట, మనం కూడా పోయి ఇన్వెస్ట్ చేద్దాం, మనం కూడా పోయి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇద్దాం, తెలంగాణ రాష్ట్రంలో మనం కూడా కంపెనీలు పెడదామని చాలామంది అనుకుంటారు, అబద్ధం ప్రచారం చేసినా కూడా. ఇప్పుడు నా దగ్గర ఏం పైసలు లేకపోయినా నేను ఒక కోటి రూపాయలు అప్పు తీసుకొచ్చి మంచిగా కార్లు బంగ్లాలు గింగ్లాలు అలా తిరిగితే వాడోడు వీడోడు చూసేటోడు, వీడు బాగా సంపాదించిండ్రా, బగ్గ సంపాదించిండు, వీని దగ్గర పోయి ఏదైనా పని నేర్చుకుందాం, లేకపోతే వీని దగ్గర పోయి అసలు ఏం బిజినెస్ చేస్తున్నాం ఏందో అడుగుదాం, వీని దగ్గర పోయి ఏదైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటారు. నేను బికారం లేకుంటే నా దగ్గరికి ఎవడొస్తాడు? ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిందంటే మన దగ్గరికి ఎవడొస్తాడు? తెలంగాణ అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ నంబర్ వన్ అని అంటే ఎవడన్నా వస్తాడు, వచ్చి ఎవడన్నా చూస్తాడు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులలో మన రేవంత్ రెడ్డి గారు క్రియేట్ చేసిండు నంబర్ వన్ రైజింగ్ అని చెప్పుకుంటా. సరే చూద్దాం ఏం జరగబోతుంది. తెలంగాణ ప్రజలు కూడా కొంత అసంతృప్తిగానే కనబడతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ పైన. చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది ఏం జరగబోతుందో.